నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం, బిడ్డ, రాబోయే 5 రోజులలో నీలో 2 మార్పులు అనేవి కనిపిస్తాయి తల్లి. ఇదే నీ సాయి తండ్రి నీకు చెప్పే గొప్ప రహస్యం. ఏమాత్రమూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఒక్కసారి విను అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారు అని అంటే, నిజంగా మనలో ఇంతవరకు రాని మార్పులు, అంటే మనం ఎంతో ప్రయత్నించినా కూడా మార్చుకోలేని 2 రకాలైన మార్పులని బాబా మనలో తీసుకురాబోతున్నారండి. అవి ఏవైనా కావచ్చు. అంటే ఎవరైనా సరే మాట్లాడుతూ ఉన్నప్పుడు అది మనం సరిగ్గా వినిపించుకోకపోవడం, వెంటనే కనుక కోపం రావటం కానీ, ఏదైనా ఒక అలవాటుని మనం ఇది మాన్పించుకుందాం, ఇది రేపటి నుంచి చేయకూడదు అని అనుకున్నా కూడా కొంచెం సేపు అది ఏదైనా తినే ఆహార పదార్థాలు కానివ్వండి, బయట ఉన్న ఏదైనా కొనుక్కొని తినే అలవాట్లు కానివ్వండి, అది హెల్త్కి మంచిది కాదు అని బయట వాళ్ళు చెప్పినప్పుడు మనం సరే అని అనిపిస్తుంది. కానీ అది కంట్రోల్ చేసుకోలేకపోవడం, ఇలాంటి విషయాలండి. హెల్త్కి సంబంధించిన విషయాలు కానీ మన లైఫ్ గ్రోత్ అవ్వడానికి సంబంధించిన 2 విషయాలలో నీలో అతి గొప్ప మార్పులు అనేవి రాబోతున్నాయి రాబోయే 5 రోజుల్లో అని అంటున్నారు. ఇంకా బాబాగారి సందేశం నచ్చితే కనుక మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.